హలో అండి, welcome to Saritha world. ఇన్స్టంట్గా ఎలాంటి పిండి పప్పులు నానపెట్టకుండా అప్పటికప్పుడు ఇలా సొరకాయ దోశలను ట్రై చేయండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, టేస్ట్ కూడా నిజంగా చాలా బాగుంటాయి. ఇవి వెయిట్ లాస్కి కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. అండ్ పిల్లలు పెద్దలు ఎవరికైనా సరే ఖచ్చితంగా నచ్చుతాయి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, మీకు 100% నచ్చుతాయి. దీనికోసం ఫస్ట్ లేతగా ఉన్న సొరకాయ తీసుకుని నీట్గా కడిగి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర లేత సొరకాయ లేదు అనుకుంటే నార్మల్ది పెద్ద ముదిరిపోయిన సొరకాయ అయినా సరే పైన పొట్టు లోపల సీడ్స్ తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకుని ఏదైనా గ్లాస్తో కానీ కప్పుతో కానీ కొలిచి తీసుకోండి. నేను కప్పున్నర సొరకాయ ముక్కలు తీసుకుంటున్నాను. ఇప్పుడు నేను చేసే ఈ క్వాంటిటీ మాకు నలుగురికి దోశలు సరిపోతాయి. మీరు కొంచెం ఎక్కువ తక్కువ చూసుకుని వేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటే ఒక గిన్నెలో వేసుకోండి. నేను డైరెక్ట్ మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. కప్పున్నర సొరకాయ ముక్కలకి కప్పున్నర ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అంటారు కదా, ఇది వేసుకోవాలి. ఈ ప్లేస్లో మీరు కావాలంటే గోధుమ రవ్వ కూడా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత దీంట్లోకి కారంకి సరిపడా పచ్చిమిర్చి ఒక 5-6 పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే ఒక 2 ఇంచుల అల్లం ముక్కల్ని కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే దీంట్లోకి ఒక గుప్పెడు కరివేపాకు, మీ దగ్గర ఉంటే ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకోండి. న్యాచురల్గా ఇది గ్రీన్ కలర్లో వస్తుంది మనం ఇలా వేసుకోవడం వలన, అలాగే మంచి టేస్ట్ ఉంటుంది. ఒక పావు కప్పు పెరుగు వేసుకోండి, అంటే 4 లేదా 5 టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకుని దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టినప్పుడు మనకి సరిగ్గా తిరగట్లేదు అనుకుంటే కొంచెం వాటర్ వేసి చూపించే విధంగా ఇలా తగినంత వాటర్ వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న దీన్ని ఒక గిన్నెలో వేసుకోవాలి. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే సొరకాయ ముక్కలు, ఉప్మా రవ్వ ఇదంతా కూడా ఫస్ట్ ఒక గిన్నెలో వేసి కలుపుకొని కొద్ది కొద్దిగా మిక్సీ పట్టుకుని గిన్నెలో వేసుకోవచ్చు. నేను ఇది ఒకసారి పట్టుకున్నాను కాబట్టి నాకు సరిపోయింది. దీంట్లో టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే మీకు నచ్చితే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. పావు టేబుల్ స్పూన్ వంట సోడా వేసుకోవాలి, బేకింగ్ సోడా అంటారు కదా, అది వేసుకుని దీంట్లోనే ఒక చిటికెడు ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను, గ్రీన్ ఫుడ్ కలర్, మంచి కలర్గా ఉండడం కోసం దోశలు. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి, నో ప్రాబ్లం, ఇంట్లో చేసుకుంటే వేసుకోవాల్సిన అవసరం లేదు. వేసి కలిపిన తర్వాత చూడండి మనకి ఇలా ఉండాలి పిండి అనేది. ఇలా వచ్చినప్పుడు దీన్ని మూత పెట్టి టైం ఉంటే 10 నిమిషాలు పక్కన పెట్టండి, లేదంటే వెంటనే నెక్స్ట్ ప్రాసెస్ చేసుకోవచ్చు. స్టవ్ పైన దోశ పెనం పెట్టుకుని వేడైన తర్వాత నార్మల్ దోశలు మీరు ఎలా అయితే వేసుకుంటారో అలాగే వేసుకోవచ్చు. చూడండి ఎంత పల్చగా వేసుకున్నా కూడా ఇవి వస్తాయి, రావేమో అన్న డౌట్ కూడా మీకు అవసరం లేదు. ఇవి ఎలా కావాలంటే పల్చగా చేసుకోవచ్చు, లేదంటే మీరు కావాలంటే మందంగా చేసుకోవచ్చు.
ఇలా చేసుకున్న తర్వాత చుట్టూ కొంచెం మధ్యలో కొంచెం ఆయిల్ వేసి ఒక సైడ్ మంచి కలర్ వచ్చిన తర్వాత ఇంకో వైపుకి తిప్పేసుకోవాలి. చూడండి ఎంత పలుచగా వచ్చాయో. ఇంకోవైపు కూడా మంచి కలర్ వచ్చిన తర్వాత దీన్ని తీసి నార్మల్గా ఫోల్డ్ చేసుకుని మీరు ప్లేట్లో పెట్టుకుని సర్వ్ చేసుకోవచ్చు. అన్నిటిని ఇదే విధంగా చేసుకుని మీకు దోశలు ఇంకొంచెం క్రిస్పీగా కావాలి అనుకుంటే కొద్దిగా బియ్య పిండి వేసుకొని ట్రై చేయండి, చాలా క్రిస్పీగా వస్తాయి. అలాగే ఈ పిండితో ఊతప్పం చేసుకోవచ్చు, పొంగనాలు కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. అలా కూడా ట్రై చేయండి. మార్నింగ్ చేయగా మిగిలిన పిండితో ఈవినింగ్ పునుగులు చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఇదే విధంగా అన్ని దోశలు చేసుకున్న తర్వాత చక్కగా ప్లేట్లో పెట్టి ఏదైనా చట్నీతో కానీ కర్రీతో కానీ సర్వ్ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.